తొమ్మిది తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, అట్లాగే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ఇతర ప్రజా సంఘాలంతా కూడా సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. కార్మికులంతా కూడా పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లుగా కుదించి కార్మికుల హక్కులనంతా కూడా కాలరాసేటటువంటి వైఖరిని కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తున్నది. కార్మికులు సమ్మె చేసే హక్కు ఉండకూడదని, సంఘం పెట్టుకునే హక్కు ఉండకూడదని, పని గంటలు ఎనిమిది గంటలే ఉండాలని కాదు, పన్నెండు గంటలైనా పని చేయాలని, అట్లాగే యజమానికి వ్యతిరేకంగా ఉంటే పనులు తొలగించుకునేటటువంటి హక్కులు వాళ్ళకు ఉండేటట్టుగా ఇలాంటి చట్టాలనంతా కూడా, హక్కులనంతా కూడా కుదించేటటువంటి వైఖరి బీజేపీ తీసుకున్నది. అట్లాగే దేశవ్యాప్తంగా ఉండేటటువంటి కార్మికులు, అసంఘటిత కార్మికులు కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు ఉండాలని చెప్పి చాలా కాలం నుంచి ఉద్యమాలు చేస్తున్నారు. అందుకు చట్టం చేయాలని, కానీ కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకురావడం లేదు. కనీస వేతనాలు అమలు జరగక కోట్లాది మంది కార్మికులు, ముఖ్యంగా అసంఘటిత కార్మికులు, తమ కుటుంబాలు తీవ్రంగా ఆర్థిక సంక్షోభానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. పెరిగిన ధరలకు అనుగుణంగా కుటుంబాలను పోషించుకోవడం సాధ్యం కావడం లేదు. విద్య, వైద్యం తదితర సౌకర్యాలన్నిటికీ కూడా దూరం అయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే రైతాంగం మద్దతు ధర రావడం లేదు. వాళ్ళకి అనేక హామీలు ఇచ్చారు రైతులు ఉద్యమాలు చేసేటప్పుడు, వాటిని అమలు చేయడం లేదు. వాళ్ళకి రైతులకు ఇస్తున్నటువంటి ఎరువుల మీద సబ్సిడీలు కోత పెట్టారు, బడ్జెట్లో నిధులు తగ్గించారు కేంద్ర బడ్జెట్లో. అట్లాగే రైతాంగానికి సంబంధించినటువంటి అంశాలు పరిష్కరించేటటువంటి దాంట్లో ప్రభుత్వం పూర్తిగా వ్యవసాయ రంగాన్ని అంత కార్పొరేట్ సంస్థలకు అప్పగించేటటువంటి వైఖరి కొనసాగిస్తుంది. ఇక రాను రాను వ్యవసాయం చేసేటటువంటి రైతులు ఉన్నారు, కార్పొరేట్ సంస్థలే వేల ఎకరాల భూముల్ని సాగు చేసేటటువంటి పని జరిగినప్పుడు ఈ రైతులు కూలీలుగా మారాల్సినటువంటి దుస్థితి ఏర్పడబోతుంది. అలాంటి విధానాలని బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తుంది. అందుకే రైతాంగం కూడా వ్యతిరేకంగా ఉంది. అట్లాగే ఉపాధి కూలీలు, వ్యవసాయ కార్మికులుగా ఉండేటటువంటి వాళ్ళకి ఎలాంటి చట్టాలు తీసుకురావడం తీసుకురావడం లేదు వాళ్ళకి హక్కులకు. అట్లాగే ఉపాధి హామీ పని కోసం రెండు లక్షల కోట్లైనా బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో కేటాయించమంటే అది ఎనభై వేలకు తగ్గించారు. పని దినాలు రెండు వందల రోజులు ఉండాలని చెప్పి ఉపాధి కూలీలు కోరుతుంటే అది నలభై నలభై రోజుల నుంచి అరవై రోజుల మధ్య కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం కూలీ ఆరు వందలు ఉండాలని చెప్పి వ్యవసాయ కూలీలు కోరుతుంటే, ఉపాధి కూలీలు కోరుతుంటే వాళ్ళకు ఆరు వందలు కావాలని చెప్పానంటే ఇప్పుడు అరవై డెబ్బై రూపాయల నుంచి ఆరు రూపాయల్లో కూలి పడుతున్నటువంటి పరిస్థితి. పని దినాలు రెండు వందల రోజులు ఇచ్చేటటువంటిది లేదు, కూలీ పడ పడట్లేదు. అట్లాగే నిధులు కేటాయించడం లేకుండా వ్యతిరేకంగా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వ్యవసాయ కూలీలకు, రైతాంగానికి, దేశవ్యాప్తంగా కార్మిక రంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. అందుకని ఈ విధానాలను వ్యతిరేకిస్తూ మొత్తం కార్మిక సంఘాలు, అట్లాగే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు గ్రామీణ ప్రాంతాల్లో తొమ్మిది తారీఖున నిరసన ప్రదర్శనలు, సభలు నిర్వహించాలని చెప్పి, అట్లాగే మొత్తం కార్మికులంతా కూడా సమ్మె చేస్తూ మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో భారీ ప్రదర్శనలు నిర్వహించాలని చెప్పి ఆ సంఘాలు పిలుపునిచ్చాయి. ఆ కార్యక్రమానికి వామపక్షాలు పూర్తిగా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాయి. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ కూడా పూర్తిగా మద్దతు తెలియజేస్తుంది. ఆ రకమైనటువంటి ఉద్యమాల్లో మద్దతు ఇవ్వడమే కాకుండా పాల్గొని వాటిని జయప్రదం చేయడానికి కృషి చేస్తాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కుల్ని కాపాడేందుకు, రైతుల సమస్యలు పరిష్కరించేందుకోసం తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే వైఖరి కొనసాగిస్తే దేశవ్యాప్తంగా కార్మిక వర్గం అంతా, వ్యవసాయ కూలీలు అంటే శ్రామిక వర్గాలంతా కూడా కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి పరిస్థితి ఉధృతంగా జరిగేటటువంటి పరిస్థితులు వస్తాయి. దానికి కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఈ సమ్మె జరుగుతున్నటువంటి తీరును గమనించైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే కార్మికులతో చర్చలు జరిపి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు హమేష్ గారు మాస్లే.